నమస్తే, నేను Sahasra, welcome to our channel. ఏపీలో CS Jawahar Reddy మీద ఇప్పటికే చాలా ఆరోపణలు ఉన్నాయి. ఆయన్ని బదిలీ చేయాలని, ఆయన్ని సస్పెండ్ చేయాలని ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నా ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదు. అయితే ఇప్పుడు ఇతను ఎనిమిది వందలు స్కామ్ చేసినట్లు కూడా వార్తలు వస్తున్నాయి. మరి దాని గురించి పూర్తి వివరాలు ఏపీకి సంబంధించిన ఒక యువకుడు ఉన్నాడు, ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
మరి ఇతని మీద వస్తున్నటువంటి ఆరోపణలు చిన్న విషయాలు కాదు. అతను వల్ల చాలామంది వృద్ధులు చనిపోవడం కానీ, మొత్తం ఏకపక్షంగా అంటే పార్షాలిటీతో ఈ వైసీపీ ప్రభుత్వంకి పనిచేశారనే ఆరోపణలు కానీ, లేదంటే వైసీపీ ప్రభుత్వాన్ని కొమ్ము కాశారని కానీ ఈ విధంగా చాలా వచ్చాయి. డబ్బు కమ్ముడిపోయినటువంటి జవహర్ రెడ్డిని సస్పెండ్ చేయాలని చెప్పేసి ఎంతోమంది డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు ఎనిమిది వందల స్కామ్ కూడా బయటపడింది అంటున్నారు. అసలు ఏంటి ఆ డీటెయిల్స్?
ఎనిమిది వందల ఎకరాలు అసైన్డ్ భూములను దోచేసిన భూ కబ్జాదారుడు ఈ జవహర్ రెడ్డి. జవహర్లాల్ నెహ్రూ పేరు పెట్టుకో అన్నాడు ఈ అసమర్థుడు జవహర్ రెడ్డి. ఏంటంటే ఈరోజు ఆయన తిట్టాలంటే ఆ మహానుభావుడి పేరు ఎత్తాల్సి వస్తా ఉంది. మహానుభావుడి పేరు పెట్టుకొని ఆకృత్యాలు చేస్తున్నాడు ఈ జవహర్ రెడ్డి. జవహర్ రెడ్డి, నువ్వు చీఫ్ సెక్రటరీ కదా, నువ్వేం చేయాలి? రాష్ట్రంలో ఎక్కడన్నా భూ కబ్జాలు జరిగినా, ఎక్కడన్నా ఎవరన్నా చట్ట వ్యతిరేక పనులకు పాల్పడుతుంటే వాళ్ళపైన చర్యలు తీసుకోమని ఆదేశించాల్సిన నువ్వే ఎనిమిది వందల ఎకరాలు పేదల సొమ్ము దోచేశావంటే రెండు వేల కోట్ల స్కామ్ అండి ఈ జవహర్ రెడ్డి చేసింది ఒక్క visakhapatnamలోనే. ఈ జవహర్ రెడ్డి అడుగుతున్నాను, నిన్ను జగన్మోహన్ రెడ్డి ఎందుకు తీసుకొని వచ్చాడయ్యా? పక్కన ఉంటావని చెప్పా, తోడు దొంగవని చెప్పా? జవహర్ రెడ్డి గారు, మీ పక్కన ఒక తోక ఉంది, ఆ తోక కోసం జగన్మోహన్ రెడ్డి నిన్ను వేసుకో అంటాడు, ఆ తోక కోసం పనిచేసావు. రిటైర్డ్ అయ్యే సమయంలో కూడా ఇలాంటి తప్పుడు పనులేంటి జవహర్ రెడ్డి గారు? రాష్ట్రం మొత్తం మీద ఎన్నో సమస్యలుంటే ఒక ప్రభుత్వంలో ఒక హుందాతనమైన పొజిషన్లో ఉండాల్సిన మీరు ఈరోజు తప్పుడు పనులు చేస్తూ ఉన్నారు, అసైన్డ్ భూములు దోచేస్తున్నారు. ఈ రిజిస్ట్రేషన్ల కోసం visakhapatnamలో ఉండే అధికారుల పైన ప్రెషర్ పెడుతున్నారంటే మీరు ఎంత దిగజారిపోయారో తెలుసా? జవహర్లాల్ నెహ్రూ పేరు పెట్టుకొని ఆ మహానుభావుడి పేరు పాడు చేస్తున్నారయ్యా జవహర్ రెడ్డి గారు. ఒకటి, నీ కులపిచ్చుండొచ్చు, నీ కులపిచ్చుండొచ్చు జవహర్ రెడ్డి గారు, కులపిచ్చుండొచ్చు. ఆ కులపిచ్చి వల్ల రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల భూముల్ని దోచుకునే అంత కాదు జవహర్ రెడ్డి గారు, అది తెలుసుకోండి. ఈ రోజు ఎనిమిది వందల ఎకరాలండి ఎవరి సొమ్ము? ముఖ్యమంత్రి దోచేస్తాడు, మంత్రులు దోచేస్తారు, వాళ్ళతో పోటీ పడి ప్రభుత్వంలో ఒక చీఫ్ సెక్రటరీగా ఉండే ఈయన కూడా దోచేస్తున్నాడంటే ఎంత అవినీతి పరుడు అర్థం చేసుకోండి. ఒకటి, ఇతని పైన కేంద్ర ఎన్నికల సంఘం, అదేవిధంగా సిబిఐ దర్యాప్తు జరగాలి. ఇదేంటంటే రేపు ఎవరన్నా చీఫ్ సెక్రటరీ పొజిషన్ లేక వచ్చిన వాళ్ళు ఈ విధంగా చేయరని గ్యారంటీ ఏంటి? ఇతనికి శిక్ష పడితే ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో వచ్చేవాళ్ళు చేయరని నేను భావిస్తూ ఉన్నాను. ఇతని పాస్పోర్ట్ ని సీజ్ చేయాలి, ఇతన్ని సిబిఐ ఎంక్వైరీ చేయాలి, ఇతన్ని సర్వీస్ ని డిస్మిస్, ఇంతకి పెన్షన్ కూడా రాకుండా చేయాలి. ఎందుకంటే ఒక సివిల్ అధికారి అయ్యండి, ఒక ఐఏఎస్ అయి ఉండి ఈ విధంగా తప్పుడు పనులు చేస్తూ ఉన్నాడంటే ఇతను ఏమనాలి? పెన్షన్ల విషయంలో వైఎస్ఆర్సీపీ కొమ్ము కాస్తాడు, వాళ్ళ పార్టీ కార్యకర్తలాగి జవహర్ రెడ్డి. అదే విధంగా ఈ జవహర్ రెడ్డిని సూటిగా అడుగుతూ ఉన్నాం, నువ్వు ఏబి వెంకటేశ్వరరావు గారికి పోస్టింగ్ ఇవ్వడానికి ఎందుకు ఆపుతున్నావయ్యా?
అవును, అసలు అతన్ని ఎందుకు ఆపుతున్నాడు? ఇప్పటికే ఎప్పుడు ఆల్రెడీ క్యాట్ కూడా ఆదేశించింది కదా, అతన్ని తీసుకొని ఆదేశాలు జారీ చేసింది, అతని పోస్ట్ అతనికి బాధ్యతలు ఇచ్చేయాలని చెప్పి.
ఈయన అవినీతి పరుడు,
అయినా కూడా ఎందుకు అతన్ని ఆపడం జరుగుతుంది?
ఇతను అవినీతి పరుడు ఎవరు? మన జవహర్ రెడ్డి గారు. నిజాయితీ పరులను ఎలా రాణిస్తాడు? నిజాయితీ పరులు వస్తే ఇలాంటి అవినీతి పరులకు శిక్ష పడుతుంది కదా. ఒకరు కొమ్ము కాసే జవహర్ రెడ్డి ఏబి వెంకటేశ్వరరావు గారు లాంటి నిజాయితీ పరులకు పోస్టింగ్ రాకుండా ఆపాడు. ఈ అవినీతి పరుడు జవహర్ రెడ్డి రాష్ట్రంలో ఎంతో మంది వృద్ధులు పెన్షన్ రాకుండా ఆపాడు. ఈ జవహర్ రెడ్డి చీఫ్ సెక్రటరీగా ఉండే రాష్ట్రంలో ఒక దమనకాండ జరుగుతూ ఉంటే ఆపలేకపోయాడు. ఒక ప్రభుత్వ అధికారి అయ్యుండి ఒక పార్టీ కార్యకర్తల కొమ్ము కాస్తూ ఉన్నాడు ఈ జవహర్ రెడ్డి. ఈ విధంగా ఒకటి కాదు రెండు కాదు కొన్ని వందల తప్పులు చేశాడు ఈ జవహర్ రెడ్డి. ఇలాంటి ఆయనకి సర్వీస్ నుంచి డిస్మిస్ చేయడం, రేపట్టో రిటైర్డ్ అవుతున్నాడు, రిటైర్డ్ అయినా కానీ ఈ జవహర్ రెడ్డిని న్యాయస్థానాల్లో చట్టం ముందు ఇతన్ని దోషిగా నిలబెట్టి ఇతనికి శిక్ష పడేలా చేయాలి, ఇతని పాస్పోర్ట్ సీజ్ చేయాలి. రేపు ఎవడన్నా అధికారి తప్పు చేయాలంటే భయపడే విధంగా ఈ జవహర్ రెడ్డికి శిక్ష వేయాలని కోరుకుంటూ ఉన్నాం.
రైట్ అండి, thank you.